హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పు పెళ్లి చూపులు పూర్తవుతాయి. పంతులు గారు అప్పుకి వచ్చే శుక్రవారమే పెళ్లి ముహూర్తాన్ని ఖరారు చేస్తారు. పెళ్లి మాత్రం చాలా సింపుల్గా గుడిలో చేస్తే చాలు అని చెప్పి మగ పెళ్లివారు అనడంతో కనకం కుటుంబం చాలా సంతోషపడుతూ ఉంటుంది. కావ్య స్వప్న పెళ్లివారికి మాట ఇస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ కూడా ఈ పెళ్లికి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తుంది. మీరు నిశ్చితంగా ఉండొచ్చు అని అంటుంది కావ్య. ఇక పెళ్లివారు కనకం ఇంటి నుండి చాలా సంతోషంగా బయలుదేరి వెళ్ళిపోతారు. కనకం, కృష్ణమూర్తి, స్వప్న, కావ్య చాలా సంతోషపడతారు. అమ్మ, ఏదో అనుకున్నాను గాని వచ్చిన పెళ్లివారు చాలా మంచివారు. అప్పు కళ్యాణ్ గురించి తెలిసినా వాళ్ళు అర్థం చేసుకున్నారు. పెళ్ళయ్యాక అప్పు చాలా సంతోషంగా ఉంటుందమ్మా అని అంటుంది కావ్య. అవునమ్మా, మాలా అత్తవారింట్లో ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది అప్పు అని అంటుంది స్వప్న. ఇంతలో అప్పు హాల్లోకి వస్తుంది. వాళ్ళందరినీ చూసి ఇక బయటికి వస్తూ ఉంటుంది. అప్పు అప్పు అని చెప్పి కావ్య, స్వప్న ఇద్దరూ అప్పు దగ్గరికి వస్తారు. ఏంటి అప్పు ఇలా ఉన్నావేంటి? నిన్ను చేసుకునే అబ్బాయి నిజంగా శ్రీరాము అని పేరు పెట్టుకున్న శ్రీరామచంద్రుడే. వాళ్ళమ్మా నాన్న చాలా మంచివారు, నీ అత్తింటివారు చాలా మంచివారు. నువ్వేంటి ఇలా ఉన్నావు? పెళ్ళికి ఒప్పుకున్నావు కదా అని అంటుంది కావ్య. ఇక స్వప్న అంటుంది, అదేంటి కావ్య అలా అంటావు? మన అప్పు ఎందుకు ఒప్పుకోదు? అక్కడే ఓకే చెప్పింది కదా అనగానే కొంపదీసి ఈ పెళ్ళంటే నీకు ఇష్టం లేదా, ఇలా ఉన్నావేంటి అని అంటుంది కావ్య. అదేం లేదక్కా, పెళ్ళయ్యాక అమ్మా నాన్న మాత్రమే ఇంట్లో ఉంటారు, అందుకే మన ముగ్గురం ఆడపిల్లలం కదా, అందరం అత్తవారింటికి వెళ్ళిపోతాం అనగానే, అలా అయితే అప్పు అమ్మ కూడా ఇంటికి కోడలి అయ్యేది కాదు. భగవంతుడు ఆడపిల్లగా పుట్టించడం మన అదృష్టం. ఎందుకంటే పండలి పండగలకి పబ్బాలకి అమ్మ ఇంటికి వచ్చి అమ్మ చేత్తో భోజనం చేసి అమ్మ దగ్గర నుండి అత్తవారింటికి వెళ్ళడం ఒక అందం, ఒక కళ, ఒక సాంప్రదాయం. ఇవన్నీ మన అమ్మా నాన్న చేసుకున్న పుణ్యఫలం అని అంటుంది కావ్య. అవునే, నువ్వేమీ బాధపడద్దే అప్పు, మన ముగ్గురం ఉన్నాం కదా, మన ముగ్గురం ఫోన్లో మాట్లాడుకొని ఒక్కొక్కరం ఒక్కొక్కసారి అమ్మ దగ్గరికి వచ్చి నాన్నతో మాటలు చెప్పి వారానికి ఒకసారి వెళ్దాము, ఎవరికి వీలైతే వాళ్ళు వద్దాము, ఎవరింట్లో వాళ్ళకి అభ్యంతరం లేదు అని అంటుంది స్వప్న. ఇక అప్పు ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరూ అప్పుకి ముద్దు పెట్టి ఇంకా వారం రోజుల్లో పెళ్ళి, ఈలోపు మా అత్తింట్లో చెప్పాలి, ఇక పెళ్లి పనులన్నీ చెయ్యాలి, ఇక్కడే ఉంటే ఎలా అని అంటుంది. అంటే వెళ్ళిపోతారా మీరు అని అంటుంది కనకం. అమ్మా నాన్న ఇప్పుడు వెళ్ళాలి అంటే మేము త్వరగా రావాలి, స్వప్నక్క వెళ్దామా అని అంటుంది. సరే కావ్య అని చెప్పి ఇద్దరూ కనకం కృష్ణమూర్తి ఇంటి నుండి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి బాధపడుతున్నావా? ఇలా బాధపడుతూ కూర్చుంటే ప్రయోజనం లేదు. నీ కొడుకు అప్పుని నిజంగానే ప్రేమిస్తున్నాడు. ఇన్ని రోజులు మనతో అనామికతో నాటకాలు ఆడారు ఇద్దరు. వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారేమో చూడు అనగానే రుద్రాని నోర్ముయ్, నా కొడుకు అప్పుని ప్రేమించలేదు, అప్పు ప్రేమిస్తున్నానని అందరి ముందు చెప్పింది. ఇప్పుడు అప్పు కూడా తన్ని ప్రేమించటం లేదు. అప్పుకి పెళ్లి చూపులని కావ్య స్వప్న వెళ్ళారు. ఇంకా నువ్వు ఇలా మాయమాటలు చెప్పొద్దు అనగానే సరే చిన్నొదినా, అప్పు కళ్యాణ్ ప్రేమించుకోవటం లేదు, ఇప్పుడు అప్పుకి పెళ్ళైతే మనకి హ్యాపీనే, మరి కళ్యాణ్ని అలాగే వదిలేస్తావా? కళ్యాణ్కి తగ్గ సంబంధం నా దగ్గర ఉంది అనగానే ఏంటి రుద్రాని నువ్వు ఈ మధ్య సంబంధాలు కూడా చూస్తున్నావా? ఇప్పుడే కదా వాడు అనామిక మాయ నుండి బయటకు వచ్చాడు అనగానే వదినా ఇలాంటప్పుడే వేడిని చల్లదనం చెయ్యాలి అంటే మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి. నా ఫ్రెండ్ కూతురు సౌజన్య కూతురు యూఎస్లో చదువుకుంది, ఇండియా సాంప్రదాయాలంటే చాలా ఇష్టం, మన కావ్యలాగా ఇంటిని చక్కదిద్దుతుంది, చాలా తెలివైంది. ఇప్పుడు కళ్యాణ్ కవితలు రాసుకున్నా తను మన కంపెనీకి వెళ్ళి బాధ్యతలు చేపట్టగలదు, అంత సమర్థురాలు. నీకు ఓకే అయితే రేపు వాళ్ళని ఇంటికి పిలిపిస్తాను అని అంటుంది రుద్రాని. ఏమో రుద్రాని, ఇప్పుడు కళ్యాణ్ పెళ్ళి అంటే ఖచ్చితంగా ఒప్పుకోడు. ఎందుకంటే వాడి మనసులో ఆ అనామిక బాధ నింపి వెళ్ళింది. పెళ్ళి అనగానే వాడు మళ్ళీ బాధలోకి వెళ్ళిపోతాడు. కొన్ని రోజులు అయ్యాక నెమ్మదిగా నేనే చెప్తాను, అప్పటిదాకా ఏ సంబంధం ఇంటికి తీసుకురావద్దు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మో పుణ్యకాలం పూర్తవుతుంది, ఆ అప్పు మెడలో ఈ కళ్యాణ్ తాలిబొట్టు కట్టేదాకా ఊరుకుంటే ఎలా? ఈలోపే ఒక మ్యాచ్ని సెట్ చేస్తే ఇక పని అయిపోతుందనుకున్నాను, ఈ ధాన్యలక్ష్మి మాట వింటే కదా అని అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా చాలా రోజుల తర్వాత అనామికని వాళ్ళ అమ్మా నాన్ని చూపిస్తారు. బేబీ నువ్వు ప్లాన్ వేశావు కదా, అది ఎక్కడి దాకా వచ్చింది అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. మమ్మీ డాడీ, మనం ఏ ప్లాన్ వేసినా అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మీకు తెలుసు కదా నేను పుట్టింట్లో ఎలా బాధపడుతున్నానో, ఆ అప్పు కూడా ప్రతిరోజు అనుమానపు మొగుడుతో వాడితో తన్నులు తింటూ అక్కడే కాలం గడిపేలా తన జీవితాన్ని కూడా నాశనం చెయ్యాలనుకున్నాను. అందుకే కదా ఇలా ప్లాన్ వేశాను. ఇంకా సేపట్లో వాళ్ళే వస్తారు, వాళ్ళ నోటి వెంటే వింటుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అని అంటుంది అనామిక. అంతే కదా, నా కూతుర్ని కోర్టులో అంతగా అవమానించిన ఆ కళ్యాణ్ అప్పు ఖచ్చితంగా సంతోషపడకూడదు అని అంటారు అనామిక వాళ్ళ నాన్న. ఇంతలో అప్పుని చూసుకున్న పెళ్లివారు అనామిక ఇంటికి వస్తారు. అంటే ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మా నాన్న అనామిక సెట్ చేసిన మనుషులన్నమాట.
ఇక అనామిక జైలు నుండి బయటికి వచ్చాక అప్పు జీవితం ఎలాగైనా తనలా నాశనం అవ్వాలని కోరుకుంటుంది. ఇక అప్పుకి పెళ్లి చూపులకి వెళ్ళి పైసా కట్నం లేకుండా మంచివారిగా నటించి అప్పుని పెళ్లి చేసుకున్నాక టార్చర్ పెట్టి పెట్టి తనకి విడాకులు ఇవ్వమని ఇక ఆ పెళ్లి కొడుకు అంటే తన ఫ్రెండు అయిన ఆ పెళ్లి కొడుక్కి చెప్తూ ఉంటుంది అనామిక. అలా ఆ పెళ్లివారిని అనామికని సెట్ చేసి కనకం ఇంటికి పంపిస్తుంది. పాపం కనకం వాళ్ళు మంచివారే అనుకుని పెళ్లి ముహూర్తం కూడా పెట్టించేయడంతో అప్పు పెళ్లి శుక్రవారం అని అందరూ అనుకుంటారు. ఇలా అనామిక ఇంటికి అప్పుని చూడ్డానికి వచ్చిన పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు రావడంతో ఇక ఏంటి నేను చెప్పింది చెప్పినట్టు చేశారు కదా అని అంటుంది అనామిక. మేడం, మీరు చెప్పింది ఇంత కూడా డౌట్ రాకుండా అక్కడ నటించాము. ఇక కావ్య, స్వప్న, కనకం, కృష్ణమూర్తి అప్పుతో పాటు అందరూ నమ్మేశారు. మీరు మా కుటుంబానికి సా చాలా సహాయం చేశారు. ఇప్పుడు నేను కూడా మీకు సహాయం చేస్తాను మేడం. ఆ అప్పు మెడలో మూడు ముళ్ళు వేసేదాకా మంచివాడిగా నటిస్తాను అని చెప్పి అంటారు. వెరీ గుడ్, అందుకే తాంబూలాలతో పని లేకుండా డైరెక్ట్గా పెళ్లిలోకే వెళ్ళమన్నాను అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా కావ్య, స్వప్న దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ అప్పు పెళ్లి విషయం చెప్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషపడుతూ అప్పుకి కనకం కుటుంబానికి సహాయం చేయాలని నిర్ణయానికి వస్తారు. ఇక రేపే అప్పు పెళ్లి చాలా సింపుల్గా గుడిలో చెయ్యాలని నిర్ణయానికి రావడంతో అప్పు ఫ్యామిలీ, దుగ్గిరాల ఫ్యామిలీ అందరూ గుడికి తరలి వెళ్తారు. కళ్యాణ్ మాత్రం ఇంట్లో ఉంటారు. కావ్య, కళ్యాణ్ ఇక పైనుండి కిందికి దిగుతూ ఉంటే రాజ్ అంటారు, కళావతి కళ్యాణ్ని తీసుకురావడమే మంచిది అనగానే అన్నయ్య నేను రావటం లేదు అని అంటారు కళ్యాణ్. ఏ కవి గారు మీ ఫ్రెండ్ పెళ్ళవుతుంది, ఆ పెళ్లి తరపు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, మీది మంచి స్నేహమని. అలాంటి మీరు ఇంట్లో ఉంటే మా అందరికీ బాధ కదా, మీరు కూడా మాతో పాటు పెళ్ళికి వస్తే అప్పు అందరూ సంతోషపడతారు అని అంటుంది కావ్య. ఇక దుగ్గిరాల ఫ్యామిలీతో కలిసి ఇటువైపు కళ్యాణ్ కూడా ఇక గుడికి చేరుకుంటారు. అప్పుని కూడా గుడికి తీసుకుని వస్తారు. ఇక ఇరు కుటుంబ సభ్యులు గుడిలో అప్పు పెళ్లికి హాజరవుతారు. అప్పుకి చక్కగా అందంగా రెడీ చేస్తుంది కావ్య. ఏ అప్పు, ఇప్పటికైనా పెళ్లివారు మంచివారు కాబట్టి నిన్ను ఫ్యాంట్ షర్ట్లో చూశారు, పెళ్ళికి కూడా ఫ్యాంట్ షర్ట్లో కూర్చుంటే అస్సలు బాగోదు. ఈ ఒక్కసారి ఇలా కానివ్వు, రేపటి నుండి అత్తవారింటికి వెళ్తావు కాబట్టి అక్కడ మీ ఆయనకి నచ్చినట్టు ఫ్యాంట్ షర్ట్లోనే ఉండు అని అంటుంది. అక్క, నేను నాలాగా ఉంటే ఇష్టపడేవారిదే నిజమైన ప్రేమక్క. ఇప్పుడు నేను పెళ్లి పట్టు చీర కట్టుకున్నా, ఫ్యాంట్ షర్ట్ వేసుకున్నా నాకు ఒకటే. కానీ మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి మీ మాట నమ్ముతాను, వింటాను అని అంటుంది అప్పు. అప్పు, నిజం చెప్పవే, నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా ఈ పెళ్లిని ఒప్పుకున్నావా అని అంటుంది. అక్క, నా మనసులో కవి ఉంటే నువ్వు నాకిచ్చి పెళ్లి చేస్తావా చెప్పు. అది జరిగితే ఎప్పుడో జరిగిపోయేది. ఇప్పుడు నా మనసులో ఎవ్వరూ లేరు, నాకు నేనే ఉన్నాను, నా మనసుకి నేనే సర్ది చెప్పుకుంటున్నాను అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా ఇందిరాదేవి, సీతారామయ్య గారు, అపర్ణ, సుభాష్, ప్రకాష్, ధాన్యలక్ష్మి, రుద్రాని, రాహుల్ అందరూ ముందు వరుసలో కూర్చుంటారు. రుద్రాని, నువ్వు నిన్న చెప్పిన దానికి ఇప్పుడు నేను ఓకే అంటం లేదు. ఎందుకంటే అప్పు పెళ్ళి అయిపోతుంది, ఇక కళ్యాణ్ సేఫ్గా ఉంటాడు. నాకు నచ్చిన సంబంధం వెతికి మరీ వాడికి పెళ్లి చేస్తాను. నువ్విక నువ్వు చెప్పిన సంబంధం నా ఇంటికి తీసుకురావద్దు అని అంటుంది. అదేంటి చిన్నదినా, పెళ్ళి ఇంకా అవ్వలేదు కదా, ఈ పెళ్లిలో ఎన్ని ట్విస్టులైనా జరగచ్చు కదా అని అంటుంది. ఆపుతావా? పెళ్ళి అప్పుకి అవుతుంది. అదిగో కనకం, కృష్ణమూర్తి, కావ్య, స్వప్న అందరూ దగ్గరుండి ఈ పెళ్లి సంబంధం చూశారు. ఇంకా నువ్వు ఏదో అంటే నాకేం అవసరం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కళ్యాణ్ అప్పుని పెళ్లి పీట్లపైకి తీసుకుని వస్తారు. అప్పుని చూసి కళ్ళ వెంట నీళ్లు వచ్చి, బ్రో, ఇన్ని రోజులు నీతో స్నేహం అనుకున్నాను, కానీ అది ప్రేమ అని తెలుసుకునేలోపు నువ్వు ఇంకొకరి భార్యవైపోతున్నావు. అందుకే నేను నీ ముందు ఉండలేను, నా నుండి నిజం కూడా వచ్చేస్తుంది అని చెప్పి వెళ్ళబోతూ బయటికి వస్తారు. రాజ్ తనని ఆపి, ఏరా కళ్యాణ్, అప్పుకి పెళ్ళవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు, అప్పు సంతోషంగా ఉండాలనుకున్నావు, అప్పుని ప్రేమిస్తున్నా అప్పుకి నిజం చెప్పడం లేదు. ఇప్పుడు బయటికి వెళ్తే అక్కడందరికీ అనుమానం రాదా? అందుకే నువ్వు అప్పు పెళ్లి జరిగే అంతవరకు ఇక్కడే ఉండాలి అని అంటారు. అన్నయ్య, నేను ఉండలేను, అప్పుతో నా మనసులో ప్రేమ చెప్పాలని అనిపిస్తుంది కానీ అని అంటారు. చూడ్రా, ఒకవేళ ఇప్పటికీ నీకు అవకాశం ఉంది, ఆ పెళ్లి వారితో నేను మాట్లాడతాను. నువ్వు వెళ్ళి అప్పుకి I love you చెప్పు, అప్పు ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని అప్పుకి చెప్పు, ఖచ్చితంగా అప్పు ఓకే అంటుంది, అందరూ కూడా ఓకే అంటారు అని అంటారు రాజ్. అన్నయ్య, నాకు ఆ ధైర్యం లేదు, ఇంతకు ముందు చెప్పాలి అంటే ఖచ్చితంగా చెప్పేవాణ్ణేమో. ఇప్పుడు అప్పుకి పెళ్ళవుతుంది, మళ్ళీ నా వల్ల అప్పుకి చెడ్డ పేరు వస్తుంది అని అంటారు కళ్యాణ్. కానీ పెళ్ళయ్యాక కూడా నువ్వు ఇలాగే ఉంటే నేను ఊరుకోను, అందుకే నువ్వు పెళ్లి పందిట్లో చక్కగా కూర్చోవాలి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి రాచిక బయటికి వెళ్తూ ఉంటే ఏదో సౌండ్ వస్తూ ఉంటుంది. ఇదేంటి ఇక్కడ సౌండ్ వస్తుంది? ఆ గదిలో పెళ్లి కొడుకు వారే ఉన్నారు కదా, మరెందుకు ఇంత గోలగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి రాజ్ పెళ్లి కొడుకు గదిలోకి తొంగి చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఆ గదిలో అనామిక కనిపిస్తుంది. ఇదేంటి పెళ్లి కొడుకు రూమ్లో అనామిక ఉంది అంటే అనామిక పెళ్లికొచ్చిందా ఏంటి, లేకపోతే గొడవ చేయడానికి వచ్చిందా? అప్పు గురించి తప్పుగా చెప్పాలని పెళ్లి కొడుక్కి చెప్తుందన్నమాట. ఈసారి అనామికకి ఇలా అలా ఉండదు అని చెప్పి రాజ్ లోపలికి వెళ్ళబోతూ ఆగిపోతాడు. అనామిక పెళ్లి కొడుకుతో అంటూ ఉంటుంది, చూడు, అక్కడ నా మాజీ మొగుడు కళ్యాణ్ ఆ అప్పుపై ఎంత ప్రేమగా చూస్తున్నాడో చూశావు కదా, అందుకే నా రక్తం సలసల మండిపోతుంది. ఎంత త్వరగా నువ్వు అప్పుని పెళ్లి చేసుకుంటే అంత త్వరగా టార్చర్ చేయొచ్చు. ఈ పెళ్లి ముహూర్తం ఇంకొక పావు గంట లేటుగా వస్తుందో ఏమో అని అంటుంది. మేడం మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? మనం ఎక్కడున్నాం? పెళ్లి కళ్యాణ మండపంలో ఉన్నాము. ఇంకాసేపట్లో అప్పుకి నాకు పెళ్ళైపోతుంది. అప్పటి నుండి నేనేంటి అన్నది అప్పుకి తెలుస్తుంది. ప్రతిరోజు కుమిలిపోతుంది. అప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు అని అంటారు. త్వరగా ఆ పని అవ్వాలి. అక్కడ కావ్య ఉంది, అది నిన్ను కనిపెట్టేస్తుందేమోనని భయపడి ఇప్పుడు నేను పెళ్లికి ముందే నీ రూమ్కి వచ్చేశాను. ఒకవేళ ఏదైనా జరగచ్చని చెప్పి ముందే ఈ రూమ్లో కాపుగాసి ఉన్నాను. నీకు విషయాలు చెప్పాలి కదా అని అంటుంది. అనామిక గారు మీరేమీ భయపడద్దు, మీరు చెప్పింది చెప్పినట్టు చేస్తాను. ఇదిగో ఇంకాసేపట్లో పెళ్లివారు నాకు బట్టలు మార్చుకోమని చెప్తారు, అప్పుడు మీరు అనగానే సరే సరే అని చెప్పి అనామిక పక్కనున్న రూంలోకి వెళ్తుంది. ఇక రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే పెళ్లి కొడుకు అనామిక తరపు మనిషా? అంటే అనామిక అప్పుపై ఇంతగా కక్ష కట్టిందా? అంటే ఈ పెళ్లి ఆగిపోవాలి. వీడి నిజస్వరూపం ఖచ్చితంగా అప్పుకి కావ్యకి అందరికీ తెలియాలి. ఎలా? నేను చెప్తే అబద్ధమని చెప్తే అప్పుడు ఏం చేస్తారు? నేను వాళ్ళకి నమ్మించలేను కదా. మా కళ్యాణ్ని ఇష్టపడుతుందని చెప్పినా ఎవరు నమ్మరు. ఇప్పుడు ఎలా అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తారు. అన్నా నేను అని చెప్పి బంటి కనిపిస్తారు. ఒరే బంటి, ఎప్పటి నుండి ఇక్కడున్నావు అనగానే, అన్నా నాకెందుకో డౌట్ వచ్చింది. అప్పు ఉంది కదా, అప్పు పెళ్లి కొడుకుని ఒక కంట కనిపెట్టమని నాకు ఆర్డర్ వేసింది అనగానే, అప్పు ఆర్డర్ వేసిందా, ఎందుకు అని అంటారు. ఎందుకంటే ఈ కాలంలో ఇంత మంచి వాళ్ళు ఎవరూ ఉండరు. అప్పు అక్కకి కళ్యాణ్ అన్నకి ఏదో ఉందని అందరూ చెప్తున్నా అవేమీ పట్టించుకోనట్టు మాట్లాడినప్పుడే తనకి డౌట్ వచ్చిందంట. అందుకే ఒక కంట కనిపెట్టమంది. నేను వీడియోనే తీశాను అనగానే, బంటి నిజంగా కరెక్ట్ టయానికి వచ్చి ఈ పెళ్లిని ఆపగలే సాక్ష్యం తీసుకొచ్చావురా. అప్పుని కోర్టులో అలాగే పోలీస్ స్టేషన్లో ఇప్పుడు పెళ్లిలో మూడు సార్లు వీడియో తీసి ఆంజనేయ స్వామిగా నువ్వు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటావు. ఆ ఫోన్ నాకివ్వు, ఇప్పుడే పెళ్లిని ఆపేస్తాను అనగానే, అన్న అప్పుకి కళ్యాణ్ అన్నకి పెళ్ళవ్వాలి. అప్పు అక్కకి కళ్యాణ్ అన్నంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అనగానే, నేను అదే పనిలో ఉన్నాను, రారా. అసలు ఈ అనామికకి అసలైన ట్విస్టు ఇక్కడి నుండే ఇవ్వబోతున్నాను. గదిలో ఉండి చూస్తూ చూస్తూ కుమిలిపోతుంది. అనామిక, నువ్వు కొట్టిన దెబ్బకి నీకు దిమ్మ తిరిగే మైండ్ దిమ్మ తిరిగే బ్లాక్ ట్రీట్మెంట్ నేనిస్తాను అని చెప్పి రాజిక కళ్యాణ మండపాన్ని దగ్గరికి వస్తారు. అప్పుకి అలాగే పెళ్లి కొడుక్కి ఇద్దరికి గౌరీ పూజ చేయిస్తూ ఉంటారు పంతులు గారు. ఇంతలో రాజ్ కళ్యాణ్ని తీసుకుని వచ్చి, అప్పు ఒకసారి రా అని అంటారు. బాబు, అమ్మాయి అబ్బాయికి జీలకర్ర బెల్లం పెట్టాలి, ఇప్పుడు తను పీటలపై నుండి పైకి లేగవకూడదు అని అంటారు పంతులు గారు. మరేం పర్వాలేదు పంతులు గారు, ఒక మంచి కార్యానికి ఏదైనా చేయొచ్చు, అర్జెంటుగా అప్పు ఇక్కడికి రావాలి అని అంటారు రాజ్. దుగ్గిరాల ఫ్యామిలీ, కనకం ఫ్యామిలీ రాజ్ మాటలకి షాక్ అవుతారు. కళ్యాణ్, నీ మనసులో మాట అప్పుకి చెప్పు అని అంటారు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటండి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పుడు కవిగారుతో అప్పు ఏం చెప్పాలి, అప్పు కవిగారితో ఏం చెప్పాలి అని అంటుంది కావ్య. కళావతి, కొంచెంసేపు ఆగుతావా? నేనేదో చెయ్యాలనుకుంటున్నాను, నా దారికి మీరేమీ అడ్డు రావద్దు అని చెప్పి కళ్యాణ్ ధైర్యంగా నీ మనసులో మాట అప్పుకి చెప్పు అందరి ముందు అని అంటారు. ఇక కళ్యాణ్ తన చేతిలో ఉన్న రోజ్ పువ్వుని అప్పుకిస్తాడు. అప్పు, ఇంతకు ముందు నువ్వు స్నేహితురాలు అనుకున్నాను, కానీ నువ్వు నాకు స్నేహితురాలు కంటే ఎక్కువ. నిన్ను నేను ప్రేమిస్తున్నాను. ఇప్పుడే నీ మెడలో మూడు ముళ్ళు కట్టాలని ఉంది. నన్ను నువ్వు ప్రేమిస్తున్నావా, నన్ను నువ్వు నమ్ముతున్నావా అని అంటారు. ఒరే బాయ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవునప్పు, నిజంగా నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అంటారు. బావా, ఏంటి బావా, కవికి ఏది తెలియకపోతే నీకు తెలీదా? ఇంతమంది ముందు ఒక ఆడపిల్లని ఇంత ఇబ్బంది పెట్టడం అవసరమా అని అంటుంది అప్పు. చూడప్పు, నేను నా కుటుంబం కోసం అలాగే నా మరదలి జీవితం కోసం నేను ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను, వీళ్ళందరి ముందు చెయ్యాలనుకుంటున్నాను. కానీ నువ్వు కళ్యాణ్ని ఈ నిమిషంలో పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నావా అని అంటారు. అంటే బావా అనగానే చెప్పప్పు, ధైర్యంగా చెప్పు అని అంటారు. నాకు ఇష్టమే బావా, ఈ పెళ్లి ఇష్టం లేదు అని అంటుంది అప్పు. అలా అయితే పంతులు గారు వీళ్ళిద్దరికీ పెళ్లి చేయండి అని అంటారు రాజ్. బాబు, అది ఆ సంబంధం అనగానే ఇంతలో పెళ్లి కొడుకు తరపువారు దుగ్గిరాల ఫ్యామిలీ అంటే సొసైటీలో గొప్పవారు అనుకున్నాము, కానీ ఇంత దిగజారిపోతారని అస్సలు అనుకోలేదు. నా కొడుకుతో పెళ్ళైనా ఆ అప్పుకి తన తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తారా? కోర్టులో అప్పుకి ఏ సంబంధం లేదని తెలిసి కూడా మేము పైసా కట్నం లేకుండా చేసుకోవడానికి ముందుకొచ్చాం. ఇప్పుడు మమ్మల్ని ఎంతగా అవమానపరుస్తున్నారు. నిజంగా మీకు పరువు నష్ట దావా కింద కేసు వేస్తాము అని అంటారు వాళ్ళ నాన్నగారు. ఆపండి, మీరు ఇప్పటిదాకా డ్రామా చాలా ప్లే చేశారు. ఇకపై మీరు డ్రామా ప్లే చేయడానికి నేను అవకాశం ఇవ్వటం లేదు. అమ్మమ్మ, తాతయ్య, మమ్మీ, డాడీ, అత్తయ్య, మామయ్య, కళావతి, స్వప్న వీళ్ళు ఎవరో కాదు, అనామిక పెట్టించిన మనుషులు. వీళ్ళు నకిలీ పెళ్లి చూపులకి వచ్చి అప్పు జీవితంతో ఆడుకోవాలని చూసినా వీడితో అప్పుకి పెళ్ళేంటి? కావాలంటే సాక్ష్యాధారాలు చూపిస్తాను. ఒరే బంటి, ఫోన్ ప్లే చేయి అనగానే బంటి ఇక వీడియోని ప్లే చేస్తారు. అనామిక వీళ్ళతో మాట్లాడడం, అనామిక పెళ్ళయ్యాక అప్పు జీవితంతో ఎలా ఆడుకోవాలని చెప్పడం అవన్నీ ఫోన్లో రికార్డ్ చేస్తారు. ఇంతలో కనకం కృష్ణమూర్తి అనామిక ఉన్న గదిలోకి వస్తారు. అనామిక బయటికి వస్తుంది. ఇప్పటికైనా నమ్మండి, వెనక ముందు ఆలోచించకుండా పెళ్లిని ఓకే చేయకూడదు. మన మీద ఇష్టంతోనూ మనతో అవసరంతోనూ కొంతమంది చేసుకుంటారు. ఇలా అనామిక కళ్యాణ్ విడాకులు ఇచ్చాడని కక్షతో అప్పు జీవితాన్ని నాశనం చేయాలని ఈ అద్దె పెళ్లి కొడుకుని ఏర్పాటు చేసింది. కానీ ఆ నిజం తెలిసి నా తమ్ముడు మనసులో ఉన్న మాటని కూడా బయట పెట్టాను. ఇప్పుడు చెప్పండి, నేను చేసింది తప్పా ఒప్పా అని అంటారు. నా మొగుడు ఎప్పుడు తప్పు చేయడు, ఇప్పుడు నాకు ముద్దొస్తున్నారు అని చెప్పి కావ్య బుగ్గపై ముద్దు పెడుతుంది. కలవతి ఇది అనగానే నాకేం పర్వాలేదు, బూతు బంగ్లాలోనే ఫస్ట్ నైట్ జరిగింది, ఇప్పుడు నా భర్తకి నేను ముద్దు పెట్టాను. ఇక కవిగారు మీరు వెళ్ళండి, అప్పుకి మీకు పెళ్ళి అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మి పైకి లేగవబోతూ ఉండగా ప్రకాష్ తన్ని కూర్చోపెడతారు. ఇక అప్పు కళ్యాణ్ పెళ్ళి రాజ్ తన తెలివితో చక్కగా పెళ్లిని జరిపించేస్తారు. పెళ్ళైపోయాక అనామిక, చూశారా, ఛీ, మీ కుటుంబానికి తాత ముత్తాతల లాంటి పేరు ప్రఖ్యాతులు ఉండడం కాదు, నేను ఎప్పుడో కళ్యాణ్ గురించి నిజం చెప్పాను, వాళ్ళిద్దరికీ సంబంధం ఉందన్నా మీరు నా మాట వినకుండా ఇలాగే డ్రామా ప్లే చేశారు. ఇప్పుడు తన మనసులో అప్పు ఉందని తేలిపోయింది కదా, ఇప్పుడేమంటారు దుగ్గిరాల ఫ్యామిలీ అని అంటుంది అనామిక. ఇంకా నీ మాటకి గౌరవం ఇస్తూ ఇక్కడ సమాధానం చెప్పాలని ఎవ్వరూ అనుకోవటం లేదు. ఇప్పుడు మా ఇంటి కోడలివి కాదు, మా చుట్టానివి కాదు అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. బాగా చెప్పావు అపర్ణ, ఇప్పుడు నువ్వెవరో మేమెవరో. మా మనవడు కళ్యాణ్ మనసులో అపూర్వ ఉంది, అప్పు ఉంది, తన మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నువ్వు ఆ పెళ్లిని ఆపలేకపోయావు అనగానే ఇక మీరు సుఖంగా నిద్రపోతారని ఎలా అనుకుంటారు? ప్రతిరోజు దుగ్గిరాల ఫ్యామిలీకి ఒక పెద్ద ట్విస్టే ఇస్తాను. మీరందరూ నా ఇంటికి వచ్చి నాకు క్షమాపణ అడిగేదాకా మిమ్మల్ని వదిలిపెట్టను. అప్పు కళ్యాణ్ ఎలా సుఖంగా సంసారం చేస్తారో నేను చూస్తాను. ఇకపై ఈ అనామిక ఎలా మారుతుందో మీరే చూస్తారు అని చెప్పి అనామిక వెళ్ళిపోతుంది. ఇక కనకం కృష్ణమూర్తి అప్పగింతలు ఇస్తారు అప్పుకి. ముగ్గురు కూతుర్లు ముగ్గురు ఇంట కోడళ్ళయ్యారు, మీ కుటుంబానికి దీపాలై వెలిగిస్తారు అని చెప్పి అప్పగింతలు పూర్తయ్యాక కనకం కృష్ణమూర్తి ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుని చక్కగా పట్టుకొని ఇంటిలో కుడికాలుతో అడుగు పెడతారు. ఇక కళ్యాణ్, అప్పు, ఇక కనక్ ఇటువైపు కావ్య, స్వప్న, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా సంతోషపడతారు. అప్పు కళ్యాణ్కి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు కూడా చెయ్యాలని నిర్ణయానికి వస్తారు. దానికంటే ముందు సత్యనారాయణ వ్రతం చెయ్యాలని చెప్పి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ధాన్యలక్ష్మిని పిలుస్తారు అపర్ణాదేవి. ఏంటక్కా నన్నెందుకు పిలిచావు? నా ఇష్టంతో ఇంట్లో పని లేదు. నా కొడుకు తను ప్రేమించిన అమ్మాయిలని కనీసం తల్లిదండ్రులు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు. అనామికతో ఇబ్బంది పడ్డాడు. ఇప్పుడు అప్పుతో కూడా ఖచ్చితంగా ఇబ్బంది పడతాడు అనగానే, చిన్నత్తయ్య అలా అని ఎందుకంటారు? కవిగారి మనసులో ఉన్న మాట అప్పుకి చెప్పాడు, అందుకే పెళ్లి జరిగింది అనగానే, ఆపు, నీ కుటుంబానికి ఒక దండం, నీకొక దండం. మీరు ఏదైనా చేస్తారు, ఎంతటికైనా తెగిస్తారు, ఎవరినైనా మార్చేస్తారు. మిమ్మల్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, ఇకపై ఒక్క మాట కూడా నా నోటి వెంట రాదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి ఎందుకు ఇలా? కళ్యాణ్ హ్యాపీగా ఉండడం మనందరికీ కావాలి. అప్పుని చేసుకుంటే సంతోషంగా ఉంటానని తను అంటున్నాడు, అందుకే ఈ పెళ్లి జరిగింది. కన్న కొడుకు సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా అని అంటారు ఇందిరాదేవి. వాడి సంతోషం కోసం నేను ఎక్కడికైనా వెళ్తానత్తయ్యా, కానీ వీళ్ళు అప్పుకిచ్చి పెళ్లి చేయడానికి ఇంత డ్రామా ఆడతారని అస్సలు అనుకోలేదు. ఒకవైపు స్నేహితుడు అని అంటుంది, ఇప్పుడేమో పెళ్లి చేసుకుంది, రేపు వీడు నచ్చడు అంటుంది. అసలు ఏం జరుగుతుందో అన్నది మీకు మీరే ఆలోచించుకోండి అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అలాగే కావ్య అప్పు దగ్గరికి వస్తారు. అప్పు, ఈ ఇంట్లో గొడవలు నీకు తెలియనివి కాదు, కానీ మనం ఇంట్లో కోడళ్ళం, ఏది బయటికి వెళ్ళనివ్వకుండా ఆ గొడవల్ని సామరస్యంగా సర్ది చెప్పుకోవాలి. చిన్నత్తయ్య ఇప్పుడు కోపంగా ఉన్నారు, కానీ తను ఖచ్చితంగా నిన్ను కోడలిగా అంగీకరిస్తారు. అప్పటిదాకా నువ్వు ప్రశాంతంగా ఉండు అనగానే, సరే అక్క, ఒకటి మాత్రం నిజం, అనుకోకుండా ఇంటికి నేను కూడా కోడలనయ్యాను, కానీ నా దగ్గర అన్యాయంగా మాట్లాడితే నీ అత్తకైనా మా అత్తకైనా సీను సితారైపోతుంది అని అంటుంది అప్పు. ఒసే అప్పు, నువ్వు మా అత్తకి ఏమీ చెయ్యొద్దులే, ఎందుకంటే నేనే ప్రతిరోజు తనకి వార్నింగ్ల పైన వార్నింగ్ ఇచ్చి కిస్తా పకోడీ ఇస్తున్నాను అని అంటుంది స్వప్న. సర్లే, మీ ఇద్దరు మీ అత్తలతో ఇలా గొడవ పడుతూనే ఉండండి, ఈ ఇంట్లో రణరంగం మొదలవుతుంది. వెళ్ళండి, మా మరిది గారు కవి గారు మీకోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళండి నా చెల్లిగారు అని అంటుంది కావ్య. సర్లే అక్క అని చెప్పి పైకి వెళ్తుంది అప్పు. ఇక స్వప్న, ఏ కావ్య, వీళ్ళిద్దరి ఫస్ట్ నైట్కి మన ఇద్దరమే అన్ని ఏర్పాట్లు చేయాలి. అప్పు మనతో పాటు ఈ ఇంటికి కోడలుగా అయ్యింది, నాకు హ్యాపీగా ఉంది అనగానే నాకు సంతోషంగానే ఉంది, ఎందుకంటే అప్పు తన మనసుకి నచ్చిన కవి గారిని పెళ్లి చేసుకుంది కాబట్టి అని అంటుంది. మరి నాదేమీ లేదా అని అంటారు రాజ్. అయ్యో, మీరు శ్రీకృష్ణుల్లాగా అన్ని ఏర్పాట్లతో వచ్చారు కదా, ఇక మిమ్మల్ని పొగిడేదేంటి అని అంటుంది కావ్య. అది నేను ఈ కథని మలుపు తిప్పానని గుర్తుంచుకోవాలి అని అంటూ అంటాడు అంటాడు రాజ్. అవునవును, కొన్ని రోజులు బాబుని తీసుకొచ్చి కథని ముందుకు తీసుకువెళ్లారు, మాయ వచ్చాక మలుపు తిరిగింది, ఇప్పుడు అప్పు పెళ్లితో పైకెక్కి కూర్చుంది, ఇదే కదా అని అంటుంది. కరెక్ట్ చెప్పావు కళావతి అని అంటారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.